ఆందోళన సాగడం అనేటువంటిది కూడా మన మానవత్వం లేనటువంటి దుశ్చర్య అనేటువంటి 15 సంవత్సరాల్లో అమెరికాని ఎదురు ఎన్నికలు లేవు. అది ప్రధానాల్లో వీరికి ప్రత్యేకత ఏమీ లేదు అనేటువంటి మనం స్పష్టంగా ప్రత్యామ్నాయాల్ని ఎత్తుక్కోవాలి. దేశాలు ఎన్ని మాటలు చెప్పినప్పటికీ ప్రపంచ జీడిపిలో 14.5% ఒక చైనా జీడిపి వారి యొక్క స్థూల జాతీయ అభివృద్ధి అనేటువంటిది ఉన్నది. అందువల్ల సోషలిస్ట్ దేశాల్లో సాధారణ ప్రజల యొక్క మేలు, వాళ్ళకు అనుకూలమైనటువంటి ఆర్థిక పరిస్థితితో పాటు అభివృద్ధి అనేటువంటిది కూడా సాధారణ ప్రజలకి అందే విధంగా అక్కడ అభివృద్ధి అనేది సాగడం మనం ఈ కాలంలో మనం చూస్తాం. అందువల్ల అభివృద్ధి అనేటువంటిది ప్రపంచంలో పెట్టుబడిదారీ దేశాలు, సోషలిస్ట్ దేశాలు కానీ మనం పోల్చి చూసినట్లయితే సోషలిస్ట్ దేశాల అభివృద్ధి సాధారణ ప్రజలకు అనుకూలంగాను అందే విధంగాను ఉపాధిని పెంపొందించే విధంగాను.
ఎవరికి కూడా కనీసమైనటువంటి సహాయక చర్యలు ఈ ప్రభుత్వం చేపట్టలేదు. 1,18,000 ఇళ్లు కూలిపోతే ఒక్క ఇంటికి కూడా నష్టపరిహారం చెల్లించలేదు. తుఫానులు రైతాంగం దెబ్బతిన్నటువంటి రైతాంగం ప్రభుత్వం ప్రకటించిన నష్టపరిహారాన్ని చెల్లిస్తుందని చెప్పి ఆశించారు. ఎవరికి కూడా ఈ సహాయక చర్యలు రైతాంగానికి అందలేదు.
లేదా?
ఈ మహాసభల్లో తుఫాను బాధితులందరికీ కూడా సహాయక చర్యలు వెంటనే అందించాలని చెప్పేసి తీర్మానాన్ని చేస్తున్నాం. దీని మీద రానున్నటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున బాధితుల తరఫున నిలబడి పోరాడేదానికి మహాసభ పిలుపునిస్తూ ఉంది.